హాయ్ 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 అందరికీ హాయ్. మీరైతే తమ్ముళ్ళు చూసే క్లిక్ చేసి ఉంటారు. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా రోజుల నుంచి అయితే ఫ్యాన్స్ మధ్యన వారైతే జరుగుతుంది. ఎక్కువ ఎప్పటి నుంచి అంటే అల్లు అర్జున్ గారు వాళ్ళ ఫ్రెండ్కి సపోర్ట్ చేసినప్పటి నుంచే ఇవన్నీ ఎక్కువ జరిగేది. తర్వాత కొన్ని మాటలు కూడా వాళ్ళు మాట్లాడుకునే మాటలు కూడా కొంచెం కాంట్రవర్సీకి అయితే కాంట్రవర్సీ కిందికే తీసుకుపోయేటట్టు మాట్లాడుకున్నారు.
Sharing how the culture transformed. A hero was around 40 years back is someone who safeguards the forest. And now the hero is someone who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the cinema also. And most of the time I hate, I mean, I struggle to do such films. I said, am I sending the right message? But of course, cinema is different, but
కూడా ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తబిత గారు. ఇంకా మీరు ఆ మాట అనిన తర్వాత, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా.
అందుకే చాలా మందికి అయితే డౌట్ వచ్చింది, ఇది వీళ్ళిద్దరి మధ్యన ఎక్కువ విరోధం పుట్టింది, మొత్తం అందరూ హౌస్ అంతా వదిలేసిండ్రు, వీళ్ళు సపరేటు వీళ్ళు సపరేట్ అయిపోయినరు, పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవటం లేదు, అల్లు అర్జున్ గారు కూడా వాళ్ళ దగ్గరికి ఏం పోవటం లేదు, ఇలా అని కొన్ని రూమర్స్ అయితే ఎక్కువ వచ్చినాయి. వాళ్ళు అప్పుడు ఆ సిచ్యువేషన్లలో కొన్ని కొన్ని మాటలు అవన్నీ కూడా కొంచెం ఈ ఫ్యాన్స్ కూడా వార్ జరిగేదానికి అవకాశం వచ్చేటట్టు మాట్లాడుకున్నారు. నాకైతే స్పెషల్ గా చెప్పాలంటే ఇద్దరు కూడా చాలా ఇష్టం, అల్లు అర్జున్ గారి ఇష్టం, పవన్ కళ్యాణ్ గారి ఇష్టం. పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ రాజకీయాలకి అప్పుడు ఓడిపోయినప్పుడు కూడా చాలా మంది ఎంతో తిట్టిండ్రు, ఏందేందో చేసిండ్రు, చాలా అవమానాలు అయితే పన్నెండు పవన్ కళ్యాణ్ గారు. పట్టు వదలకుండా ఆయన అయితే సాధించిండు. సాధించినప్పుడు ఎంత మొత్తం ఫీల్ హ్యాపీనెస్ ఎంత ఫేస్లో అయితే అవపడింది ఆయన సాధించినప్పుడు. అల్లు అర్జున్ గారు కూడా అంతే, ఎన్నో ట్రోల్లు వచ్చినాయి, ఎంతో అయింది. ఎవరైనా సపోర్ట్ ఉంటుంది ఖచ్చితంగా. అల్లు అర్జున్ గారు కూడా సపోర్టుతో వచ్చినా అని చెప్పిండు చాలాసార్లు. సపోర్ట్ అయితే ఉంటుంది, కాకపోతే మన కష్టం లేనిదైతే ఏమీ చేయలేము. మన కష్టం కూడా చాలా ఉంటేనే మనం అనుకునే కాడికి సాధించగలుగుతాం. మన కష్టం లేనిదైతే ఏం చేయలేము మనము. పవన్ కళ్యాణ్ గారు గెలిచినప్పుడు ఎంతమంది అయితే జనం వచ్చిండ్రో,
పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా
అల్లు అర్జున్ గారు మొన్న pushpa2 ట్రైలర్కి ఎంతమంది జనం అంటే టవర్ల మీద ఎక్కి ఒక పెద్ద టవర్ మాదిరి చేసి వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా అయితే మొత్తం చాలా వరకు నిలబడుకొని ఎక్కడెక్కడో చాలా ఘోరంగా చేసిండ్రు. అంత జనం అయితే వచ్చిండ్రు ఇద్దరు.
Of course, पीछे भी आहा हा, फ्लैश लाइट्स दिख रही हैं सबकी, कमाल है।
ఇద్దరు చాలా కష్టపడి అయితే గెలిచిండ్రు, ఎన్నో అవమానాలు పడి ఎన్నెన్నో జరిగి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ సినిమా గురించే వచ్చే దాంట్లో ఏదైనా ఇబ్బంది పెడతారా, ఇబ్బందులు ఏమన్నా జరుగుతాయా అది అనేది చాలా మందికి డౌట్ అయితే ఉంది. మీకు వీటికున్న డౌట్ కొంచెం నాకైతే పెద్దగా డౌట్ లేదు. పవన్ కళ్యాణ్ గారు చెప్పిండ్రు ఇట,
ఇక నేను సినిమాలని రాజకీయాలని చాలా ప్రత్యేకంగా చూస్తాను. సినిమా సినిమాయే. స్థాయిలో నిష్ణాతులు ఒక్కొక్కళ్ళు. సో అందరూ బాగుండాలని కోరుకునేవాడు. బాలకృష్ణ గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, అల్లు అర్జున్ గారు కావచ్చు.
అల్లు అర్జున్ గారు కూడా ఇలా జరిగింది.
కళ్యాణ్ గారు ఆయన ధైర్యం అంటే నాకు చాలా ఇష్టం. సొసైటీలో చాలా మంది లీడర్స్, బిజినెస్ పీపుల్ అందరూ చాలా మంది నేను ఫాలో అవుతూ దగ్గర నుంచి చూస్తుంటాను. కానీ నేను లైవ్లో దగ్గర నుంచి చూసి బాగా ఆయన ధైర్యాన్ని చాలా బాగా ఇష్టపడతాను. Very daring person. నేను దగ్గర నుంచి చూస్తున్న పర్సన్లో వెరీ డేరింగ్ పర్సన్ కళ్యాణ్ గారు.
నాకైతే ఇప్పుడు ఇంకా ఏమన్నా ఎక్కువ జరుగుతాయి ఎక్కువ అయితే అని అయితే నాకైతే ఏం లేదు. మామూలుగా సాగిపోతే ఇంకా మామూలు నార్మల్ అయిపోయిందని అయితే నేను అనుకుంటానా. ఇప్పుడు ఈ వీడియోలు చూసిన తర్వాత మీకైతే ఎలా ఉందో ఎలా జరుగుతుందో కామెంట్ చేయండి. అనవసరంగా అయితే ఎవరు ఫ్యాన్స్ గొడవలు పడద్దు. గొడవలు పడితే నష్టం తప్పితే ఏమి లాభం ఉండదు. ఇంకా సపోర్ట్ చేసుకోండి. సపోర్ట్ యూట్యూబ్ వీడియోలు మొత్తం పెట్టుకోండి, సపోర్ట్ వీడియోలు అన్నీ పెట్టండి. ఇంకా మంచి రేంజ్కి తీసుకుపోయేటట్టు అంతా చేసుకోండి తప్పితే గొడవలు అయితే పెద్దగా పడద్దు. గొడవలు పడితే నష్టం తప్పితే లాభం ఏముండదు. ఆ గొడవలు పడే సమయం మనమేదో ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఏదో రివ్యూలు అవి చేస్తే ఇంకా మంచిగా రీచ్ వస్తుంది. వాళ్ళ కష్టానికి ఫలితం అయితే దక్కాల. కష్టానికి ఫలితం దక్కనప్పుడు బాగుండదు. కష్టానికి ఫలితం అయితే దక్కాల. నేనైతే ట్రైలర్ చూసిన, మీరు కూడా చూడండి, చాలా బాగుంది ట్రైలర్లో. ట్రైలర్ సూపర్గా ఉంది. ఇంకా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నేను కూడా నా ట్రైలర్కి రివ్యూ చేసిన. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ట్రైలర్ చూడకపోతే గిన చూడండి, ట్రైలర్ అయితే చాలా బాగుంది. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ సెలవు. ఇంకా గిన్న నచ్చి ఇంకా మాట్లాడదాం, కొత్త కొత్త ట్రెండ్ వీడియోల గురించి ఎలా ఏమని మాట్లాడదామంటే కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోలు వస్తానే ఉంటాయి. ఇంకా ముందు ముందు చాలా వరకు మాట్లాడుతూనే ఉందాం.